హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు గోధుమ పిండితో ఈజీగా చేసుకునే స్వీట్ తయారు చేసుకుందాం. నేను ఇక్కడ 1.5 కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. స్వీట్కైనా సరే చిటికెడు సాల్ట్ తప్పనిసరిగా వేసుకోవాలి, అప్పుడే మంచి రుచి వస్తుంది. దీనిలో 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ ప్లేస్లో నెయ్యి వేసుకున్నా ఇంకా చాలా బాగా వస్తాయి. నేను ఇక్కడ ఆయిల్తో మాత్రమే చేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకోండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ చపాతీ ముద్ద కలిపినట్లుగా కలుపుకోవాలి. దీనిని ఇప్పుడు నేను 4 భాగాలుగా చేసుకుంటున్నాను. ఇలా చేసిన తర్వాత పిండి వేసుకుంటూ చపాతీ చేసుకోవాలి. ఇవి 4 చపాతీలు తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం వీలైనంత పల్చగా చేసుకోండి. ఇదే విధంగా 4 చపాతీలు రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు దీనిపై వేయడానికి పిండిని కలుపుకుందాం. 2 స్పూన్లు మైదా పిండి వేసుకొని దీనిలో సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి వేసేటట్లయితే నెయ్యి అయినా సరే పిండికి సరిపోయినట్లుగా వేసుకోండి. ఇది ఇలా పలుచగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న చపాతీల మధ్యలో వేసుకుంటూ ఉండాలి. ఇది ఒక స్పూన్ వరకు వేసి చపాతీ అంతా పట్టేటట్లుగా చేత్తో ఇలా అద్దాలి. ఇప్పుడు మరొక చపాతీ వేసుకొని దానిపై కూడా ఇలాగే స్పూన్తో వేసుకొని మరలా అద్దుకోవాలి. ఇలా 4 చపాతీలు వేసేసుకోవాలి. ఇలా 4 వేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆయిల్ రాసుకొని ఇలా ఫోల్డింగ్ చేస్తూ ఉండాలి. మనం ఫోల్డింగ్ చేసినప్పుడల్లా ఇలా రాస్తూ ఉండాలి. ఇలా చేయడం వలన మనకి పొరలు లోపల చక్కగా వస్తాయి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని పూర్తిగా మధ్య మధ్యలో ఇలా పిండి వేసుకుంటూ ఇది ఇలా పూర్తిగా ఫోల్డింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పిండి వేసుకొని మరలా చపాతీలా చేసుకోవాలి. ఇది వీలైనంత వరకు పల్చగా చేసుకొని చాక్తో మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. నేను ఇలా నిలువుగా అడ్డుగా కట్ చేసుకుంటున్నాను. మీకు ఎలా ఇష్టమైతే అలా కట్ చేసుకోండి. చాక్కి కొంచెం ఆయిల్ రాసుకొని కట్ చేయండి, బాగా వస్తాయి. మీరు మైదా పిండితో చేయాలనుకుంటే ఇంకా చాలా బాగా వస్తాయి.
ఇలా కట్ చేసిన తర్వాత ఇవన్నీ ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు పంచదార పాకం రెడీ చేసుకుందాం. నేను పిండి 1.5 కప్పులు తీసుకున్నాను. షుగర్ 1.5 కప్పులు తీసుకుంటున్నాను. ఒక కప్పు వాటర్ వేసుకొని మరిగించాలి. కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. ఈ పాకం తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, కొంచెం గరిటకి అంటుకున్నట్లుగా ఉంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసిన ముక్కలన్నీ దీనిలో వేసేసుకోవాలి. ఇవి చక్కగా పొంగుతాయండి. నెయ్యి వేస్తే ఇంకా పొరలు పొరలుగా పొంగుతాయి. మీకు ఇష్టమైతే వేసుకోండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయండి. ఇవి తీసి మిగతావి మరలా వేయించేసుకోవాలి. ఇవన్నీ వేయించిన తర్వాత మనం పాకంలో వేసేసుకోవాలి. ఇవి పాకంలో వేసి చక్కగా కలుపుకుంటే పాకం బాగా పీలుస్తాయండి. ఇవి పీల్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ స్వీట్ చాలా ఈజీగా అయిపోతుందండి. పిల్లలు అప్పటికప్పుడు అడిగితే చాలా ఈజీగా చేసేయచ్చు. తప్పకుండా ఒకసారి చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.